చూడమ్మా, ఎవరో ఏదో అంటున్నారని నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. నీ గురించి నీకైనా కాస్త జాలి ఉండాలి కదా. నీ బాడీ ఎంత వీక్గా ఉందో తెలుసా? ఇంకోసారి నీకు ప్రెగ్నెన్సీ వస్తే డెలివరీకి నా దగ్గరికైతే రాకు. చూడు సల్మాను, నీకు ఆ రోజే చెప్పాను, ఈసారి కూడా ఆడపిల్లే పుడితే నీకు వేరే పెళ్లి చేస్తానని. ఈసారి కూడా ఆడపిల్లే పుట్టింది. ఇప్పుడేమంటావో నువ్వే చెప్పు.
అమ్మా, నేను పాస్టర్ని, నాకు సంఘం ఉంది. భార్య ఉండగా మరో పెళ్లి ఎలా చేసుకుంటాను? అది కూడా మా మధ్య ఎలాంటి సమస్యలు లేకుండా.
అదేరా నేను చెప్తున్నాను, నీకు సంఘం ఉంది. నీ తరువాత దాన్ని ఎవరు చూసుకుంటారు? నీ ఆడబిడ్డలా? రేపటి నాటికి వాళ్లకు పెళ్ళైతే ఎవరి భర్తలతో వాళ్ళు వెళ్ళిపోతారు. మీ నాన్న ఎంతో కష్టపడి రాత్రింబగలు కన్నీళ్ల ప్రార్థనతో సంపాదించుకున్న సంఘం ఇది. ఆయన తరువాత ఆ సంఘాన్ని నీకు అప్పగించాడు. మరి నీ తర్వాత దాన్ని ఎవరు నడిపిస్తారు? నీకు ఆ ఆలోచన ఉందా అసలు?
ఉందమ్మా, నా బాధ కూడా అదే కదా. అందుకే కదా దాని హెల్త్ కూడా లెక్క చేయకుండా 6 మంది పిల్లల్ని కనేలా చేసింది. 6 ఆడపిల్లలే పుట్టారు. ప్రతి ప్రెగ్నెన్సీలో నేను ఎంతగానో ప్రార్థిస్తున్నాను, దేవా ఈసారైనా అబ్బాయిని పుట్టించు అని. కానీ ఏ లాభం లేదు. మళ్ళీ మళ్ళీ దేవుడు ఈ విషయంలో నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాడు.
ఏమైనా చెయ్యి, నేను బతికుండగా నీకు మగపిల్లాడు పుట్టడం నేను చూడాలి అంతే.
దేవా, నా భార్య అంటే నాకు ఇష్టమే, కానీ తను అబ్బాయిలను కనట్లేదు. నా బాధ పరిస్థితి నీకు తెలుసు కదా. దయచేసి నాకు మగపిల్లోని అనుగ్రహించు తండ్రి, ప్లీజ్.
ఏమండి, నేను ప్రెగ్నెంట్.
వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ విషయం వెంటనే మా అమ్మకు చెప్పేసి వస్తాను.
ఒక్క నిమిషం.
చెప్పు, ఏంటి?
నేను వద్దనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు? దేవుడిచ్చిందాన్ని వద్దనుకుంటున్నావా? పిల్లలు లేక ఎంతమంది బాధలు పడుతున్నారో తెలుసా? పిల్లలంటే ఎవరు? దేవుడిచ్చే బహుమానం.
అది కాదండి, లాస్ట్ టైం డెలివరీ చేసినప్పుడే డాక్టర్ సీరియస్ అయ్యారు. మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే ఇంకా నా దగ్గరికి రాకు అని అన్నారు.
అయితే ఆ డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్.
లేదండి, నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది.
6 మందికి అలా అంటావేంటి? మా నానమ్మ 12 మందిని కంది. ఇంతకుముందు పిల్లలను ఎలా కనేవారో తెలుసా? అయినా కూడా గట్టిగా ఉండేవారు, అన్ని పనులు చేసుకునేవారు. ఒక మనిషి బలగం ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? వారి పిల్లలను చూసినప్పుడు, వారి కుటుంబాన్ని చూసినప్పుడు. చూడు నయోమి, నువ్వు ఏ పని చేయనవసరం లేదు, అన్నీ మా అమ్మే చూసుకుంటుంది. అంతేకాదు, ప్రతి నెల నీకు చెకప్స్ చేయిస్తూనే ఉంటాను. నీ హెల్త్ అంతా సెట్ అవుతుంది. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఏం భయపడకు. ఈసారి అబ్బాయి పుట్టాలని నేను ఉపవాసం ఉంటున్నాను.
ఉపవాసమా?
అవును, ఒకరోజో 2 రోజులో కాదు, నువ్వు డెలివరీ అయ్యేదాకా.
ఏంటి?
అవును, నేను పట్టు వదలకుండా ఉపవాసం ఉంటాను. దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థనకు జవాబిస్తాడు.
అది కాదండి, నేను.
నువ్వింకేం మాట్లాడకుండా రెస్ట్ తీసుకో. నేను వెళ్ళి ఈ విషయం మా అమ్మకు చెప్పేసి వస్తాను.
అమ్మా.
ఏంటి నానా, ఏమైనా కావాలా?
లేదమ్మా, నీ కోడలు ప్రెగ్నెంట్ అయింది.
హా, ఏం ఉపయోగం? తని కడుపులో మగపిల్లాడు పుట్టేలా లేడు కదా.
అదేంటమ్మా అలా అంటావు? ఈసారి ఖచ్చితంగా మగపిల్లాడు పుట్టాల్సిందే, పుడతాడు కూడా.
అలా జరిగితే నీ తల్లిగా మొదటిగా నేనే సంతోషిస్తాను.
అలాగే జరుగుతుందమ్మా.
సాల్మోను, నీతో కొంచెం మాట్లాడాలి, అలా కూర్చో.
ఏంటమ్మా, దేని గురించి?
మన కుమారి లేదు?
ఎవరు మొన్న కొత్తింటి ఫంక్షన్ చేసుకున్నారు, నాన్న వాళ్ళ పిన్ని కూతురు.
హా అవును, వాళ్ళ అమ్మాయికి ఫస్ట్ నిన్నే మాట్లాడారు. కానీ మధ్యలో కొన్ని సమస్యల వల్ల జరగలేదు. ఆ పిల్లకు ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. నేను వాళ్లకు మాటిచ్చాను, ఈసారి నా కోడలికి మగపిల్లాడు పుట్టకపోతే నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేసుకుంటాను అని. తను కూడా ఒప్పుకుంది.
అమ్మా, నువ్వు ఒక్క సైడ్ నుంచే ఆలోచిస్తున్నావు. ఏ సంఘం కోసం మనం ఎంత తాపత్రయపడుతున్నామో ఆ సంఘం నేను రెండో పెళ్లి చేసుకుంటే నాతో పాటు ఉంటుందా?
ఎందుకుండదు? నువ్వేం తప్పు చేయట్లేదు. బైబిల్లో ఎంతోమంది గొప్ప వాళ్ళే రెండు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు. మనమెంత? పిల్లల విషయంలోనే కదా సారా అబ్రహాముకు రెండో భార్యనిచ్చి పెళ్లి చేసింది. ఎందుకు? మన తరువాత మన రక్తమున్న తరం ఉండాలని, వంశం అభివృద్ధి కావాలని. కాబట్టి అలా చేయడంలో తప్పు లేదు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ఎప్పుడూ మన సంతోషాన్ని కోరుకుంటాడు. ఇలాంటి చిన్న చిన్న విషయాలను పట్టించుకొని నీ నుంచి ఆశీర్వాదాన్ని సంఘాన్ని లాక్కునేవాడు అస్సలు కాదు. ఒక్కటి గుర్తుంచుకో నాన్న, సంఘం ఒక్కసారి చేతులు మారితే అది నిలబడుతుందని అస్సలు అనుకోలేం.
Praise the lord. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడెంతో ప్రేమమయుడు. ఆయన ప్రేమను మనం కొలువలేమో, వర్ణించలేము. మన జీవితకాలం అంతా ఆయన్ని స్తుతించినా తక్కువే. ఆయన బిడ్డలముగా మనం అందరి పట్ల ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రేమను చూపించేవారిగా ఉండాలి. దేవుడు తన ప్రేమను క్రియల రూపంలో ఏ విధంగా చూపించాడో మనము మన చుట్టూ ఉన్న వారి పట్ల ప్రేమను చూపించాలి. ఎలా? క్రియల రూపంలో. ఎవరైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎవరికైనా సహాయం అవసరం ఉన్నప్పుడు, నీ దగ్గరికి ఆ సహాయం కోసం వచ్చినప్పుడు నువ్వు చేయగలిగే స్థానంలో ఉంటే కుదరదని, చేయలేనని అస్సలు చెప్పకూడదు. ఎందుకంటే నువ్వు దేవుని సహాయాన్ని పొందుకుంటున్నప్పుడు నువ్వు సహాయం చేసే విధంగా ఉండాలి. నువ్వు దేవుని కనికరాన్ని పొందుకుంటున్నప్పుడు నువ్వు ఒకరిని కనికరించే విధంగా ఉండాలి. నువ్వు దేవుని ఆశ్రయాన్ని కోరుకుంటున్నప్పుడు, ఆశ్రయం కోసం ఎవరైనా నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆశ్రయం ఇచ్చే స్థానంలో నువ్వు ఉంటే ఖచ్చితంగా ఇవ్వగలగాలి. ఇది కూడా దేవుని సేవే. ఎలా అంటే దేవుడు అంటున్నాడు మత్తయి 25:35లో, నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును.
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారమిచ్చితిమి? నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివైండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివైండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివైండుటయనను చెరసాలలో ఉండుటయనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకును చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రేమను క్రియల రూపంలో ఎలా వ్యక్తపరిచాడో మనం కూడా ఆయన ప్రేమను క్రియల రూపంలో వ్యక్తపరచాలి. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
వదిన, సోల్మన్ మొత్తం మా అన్నయ్యలానే వాక్యం చెప్తాడు. ఎంతసేపు విన్నా బోరే కొట్టదు. ఎంత అర్థవంతరంగా చెప్తాడో. అంతా దేవుని దయ. వాడు దేవుని దగ్గర రాత్రింబవలు కూర్చుంటాడు, కన్నీటి ప్రార్థన చేస్తాడు. హా, ఎంత చేసి ఏం లాభం? మనసులో ఎంతో బాధను అనుభవిస్తున్నాడు. ఏం చేస్తాం, అంతా నేను చేసుకున్నది. ఆ రోజే నీ కూతుర్ని నా కొడుకిచ్చి పెళ్లి చేసుంటే ఈరోజు నా కొడుక్కి మగపిల్లాడు పుట్టేవాడేమో. ఇప్పుడు మాత్రం ఏమైపోయిందని, అబ్బాయికి ఏజ్ కూడా ఉంది. ఆ పనేదో మనం తొందరగా చేస్తే బాగుంటుంది. కానీ నా కోడలు ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది. ఏంటి, మళ్ళీ ప్రెగ్నెంట్గా ఉందా? అవును, ఈసారి కొడుకు పుట్టకపోతే కుమారి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని గట్టిగా చెప్పాను నా కొడుక్కి. అవునా, సరే నేను వెళ్ళొస్తాను. ఛా, ఏంటిది, ఈమె మళ్ళీ ప్రెగ్నెంటా? పెద్ద సంఘం, బాగా ఆస్తి ఉంది, పైగా అందరూ ఆడపిల్లలే, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయేవారు కాబట్టి నా కూతురు సంతోషంగా ఉంటుంది అనుకుంటే ఏంటిది మళ్ళీ? అయినా తనకు కొడుకు పుట్టినప్పటి సంగతిలే. ఎన్ని సంవత్సరాలలో ఇవ్వని కొడుకును ఇప్పుడు మాత్రం ఎందుకిస్తాడు దేవుడు? సార్, కంగ్రాట్స్, మీకు అబ్బాయి పుట్టాడు.
Wow, thank you, thank you so much.
ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా, నీకెంతో వందనాలు. కానీ సారీ సార్, మీ భార్య ప్రాణాలను కాపాడలేకపోయాం.
ఏంటి నయోమి, ఎంత పని చేశావు?
ఇంకా ఎన్ని రోజులు ఇలా బాధపడతావు జెస్సీ? అమ్మ మళ్ళీ రాదు అంతే. దయచేసి అర్థం చేసుకో. లేదు, దీనికంతటికి డాడీ ఆ ముసల్దే కారణం. అమ్మ హెల్త్ బాలేకున్నా కొడుకు కోసం అమ్మను టార్చర్ చేశారు. ఇదేనా దేవుని నమ్ముకున్న వాళ్ళ స్వభావం? దేవుని ప్రేమను చూపించడం అంటే ఇదేనా?
జెస్సీ, ఇందులో నాన్న వాళ్ళది ఏం తప్పుంది చెప్పు?
అంటే నీకేం తప్పు కనిపించట్లేదా? మన తాతయ్య చర్చ్ స్టార్ట్ చేయడానికి ముందు నడుచుకుంటూ కరపత్రాలు పంచుకుంటూ ఊళ్ళు ఊళ్ళు తిరుగుతూ సువార్త చేసేవాడంట. ఎన్నో ఏళ్ళు కష్టపడ్డాక ఒక చిన్న పాకలో చర్చ్ స్టార్ట్ చేశాడు. కొన్నిసార్లు ఒక్కరోజు భోజనం కూడా ఉండేది కాదంట. అంత సాక్రిఫైస్ చేసి సంపాదించుకున్న సంఘాన్ని వేరే వాళ్ళ చేతికి ఎలా అప్పగించగలరు చెప్పు? అంటే మనం నడిపించలేమా? మనం అర్హులం కాదా?
అర్హులం కాదు అని కాదమ్మా, కొన్ని రోజులకి మనకు పెళ్ళవుతుంది, ఎవరి దారిన వాళ్ళం వెళ్ళిపోతాం. మరి ఇక్కడి పరిస్థితి చూడు జెస్సీ, పెద్దవాళ్ళు ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది. అమ్మను కోల్పోయామనే బాధ నాలోనూ ఉంది, కానీ వాళ్ళు ఆలోచించిన దాంట్లో కూడా ఒక కారణం ఉంది కదా.
నిస్సీ, అమ్మా నిస్సీ.
ఏంటి నానమ్మా?
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, జెస్సీ ఏడుస్తుంది, అందుకే తనతో మాట్లాడుతున్నాను.
ఇంటికి పెద్దదానివి, నువ్వే వాళ్ళను కాస్త అందులో నుంచి బయటికి తీసుకురావాలి.
నాకు తెలుసు నానమ్మ, అందుకోసమే తన దగ్గరున్నాను.
సరే, ఏం వంట చేశావు?
ఇంకా ఏం వంట చేయలేదు, జెస్సీతో మాట్లాడుకుంటూ ఉండేసరికి టైం తెలియలేదు. వెంటనే స్టార్ట్ చేస్తాను.
తొందరగా స్టార్ట్ చెయ్యి. అలాగే కాస్త పాలు కూడా కాచి చల్లార్చి ఇలా తీసుకురా, మీ తమ్ముడికి పట్టిస్తాను.
సరే నానమ్మ.
ప్రైజలాడ్ వదినా. ప్రైజలాడ్ కుమారి, రారా కూర్చో. ఏం లేదు, నయోమి వెళ్ళిపోయాక అందరూ సైలెంట్ అయిపోయారు. ఒకసారి గుర్తు చేద్దామని వచ్చాను. దేని గురించి మాట్లాడుతున్నావు? అదే వదినా, సాల్మోన్కి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాం కదా. ఓ అదా, ఇప్పుడెలా జరుగుతుంది? నా కొడుక్కి అబ్బాయి పుట్టాడు కదా. కేవలం అబ్బాయి కోసమే నీ కూతుర్ని కోడల్ని చేసుకుందామని అనుకున్నాను. ఆ విషయంలో నా కోడలికి అన్యాయం చేసిన దాన్ని అవుతానని తెలిసినా ధైర్యం చేద్దామనుకున్నాను. కానీ దేవుడి దయవల్ల అది పోతూ పోతూ దేవుని ఆశీర్వాదాన్ని, ఆయన బహుమానాన్ని మా చేతుల్లో పెట్టి వెళ్ళిపోయింది. నా కొడుకు ఇంకా ఆ బాధలోనే ఉన్నాడు. పెద్దదాన్ని కాబట్టి నా బాధనంతా లోపల దాచుకొని వాడిని ఓదారుస్తున్నాను. ఇంకో పెళ్లి చేయాలని ఆలోచన ఏం లేదు. అదేంటి వదిన, సాల్మోన్కి ఏమంత వయసు అయిందని? పిల్లలు కూడా అందరూ చిన్నవాళ్లే. పైగా 2 నెలల బాబు ఉన్నాడు. వాళ్ళని చూసుకోవాలా, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలా? మనం ఎంతకాలం వాళ్ళతో ఉండగలం? అవును, కానీ నేను వెంటనే చేయమనేం చెప్పట్లేదు. ఒక 6 నెలల టైం తీసుకోండి. బాగా ఆలోచించి అబ్బాయికి సర్ది చెప్పి ఒప్పించండి.
క్షమించండి అత్తయ్య, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. ఇంకా నా పిల్లల విషయానికొస్తే ఇచ్చిన దేవుడు పోషించడానికి, వాళ్ళను చూసుకోవడానికి ఆ జ్ఞానాన్ని, సమయాన్ని కూడా ఇస్తాడు. ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని ఇంతటితో ఆపేయండి.
పాల్, తొందరగా రెడీ అవ్వు, స్కూల్కి టైం అవుతుంది.
నేను రెడీ అక్క.
సరే పద, నిన్ను స్కూల్లో డ్రాప్ చేసి నేను మార్కెట్కి వెళ్తాను.
నేను స్కూల్కి వెళ్తాలే, నువ్వు మార్కెట్కి వెళ్ళు.
లేదు, నువ్వు ఒక్కడివే ఎలా వెళ్తావు? దారి మర్చిపోతావు. నేను డ్రాప్ చేస్తాలే.
అక్క, ఇప్పుడు నేను 10th class, నేనేం చిన్నపిల్లోని కాదు, నేనేం మర్చిపోను. సరేలే పద, నువ్వు నా మాట ఎప్పుడు వింటావని.
సరే.
రే, నువ్వు నిన్న స్కూల్కి రాలేదు? మా పేరెంట్స్తో బయటికి వెళ్ళాను, ఫుల్ ఎంజాయ్ చేశాం. అవునా? నాకు నిన్నటి క్లాస్ నోట్స్ కావాలి, ఇస్తావా? సరే ఇస్తాలే. కానీ రే, మన ఫ్రెండ్స్ అందరం ఒకసారి బయటికి ఎక్కడికైనా వెళ్దామా? మనమా? అవును. సరే, ఈ వీకెండ్ వద్దు కానీ నెక్స్ట్ టైం వెళ్దాం. సరే. అమ్మా నిస్సి, నిస్సి.
ఏంటి నాన్నా? నాన్నా, డాక్టర్, నాన్నకెలా ఉంది?
He's fine. Mild heart stroke వచ్చింది. ఈరోజు ఇక్కడే ఉంచి రేపు డిశ్చార్జ్ చేస్తాను. మందులు టైం టు టైం వాడాలి. అంతేకాకుండా ఆయనను బాధ పెట్టే విషయాలు కానీ భయపెట్టే విషయాలు కానీ చెప్పకుండా ఉంటే బాగుంటుంది.
సరే డాక్టర్, నేను చూసుకుంటాను. Thank you.
Nissi, ఇంటికి వెళ్దాం పదా.
లేదు నాన్న, ఈరోజు మీరు ఇక్కడే ఉండాలి. మిమ్మల్ని రేపు డిశ్చార్జ్ చేస్తామన్నారు.
లేదమ్మా, ఎల్లుండి సండే, వాక్యం చెప్పాలి. నేను ఇంకా ఏం ప్రిపేర్ అవ్వలేదు. ఒక వారం నుంచి ఏదోలా ఉండటం వల్ల ప్రార్థనలో కూడా సరిగ్గా లేను. నేను బాగానే ఉన్నాను, పద ఇంటికి వెళ్దాం.
నాన్న ప్లీజ్, డాక్టర్ చెప్పారు రేపు డిశ్చార్జ్ చేస్తామని. మీరేం టెన్షన్ పడకండి, ఇంటికి వెళ్ళగానే ప్రిపేర్ అవుదురు గాని. డాక్టర్ గారు మందులు రాశారు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
యేసయ్యా, ఇంకా నా భార్యను చూసే సమయం వచ్చిందని అనుకున్నాను, కానీ నాకు మళ్ళీ జీవాన్ని ఇచ్చి బతికించావు. ఇంకా నేనేమైనా చేయవలసింది ఉంటే అది ఖచ్చితంగా చేసేలా నా శరీరాన్ని మలుచుకో తండ్రి. ఆమెన్. అబ్బా, బాగా తలనొప్పిగా ఉంది, అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. పాల్, పాల్.
ఏంటి నాన్న, ఏమైంది? ఏమైనా కావాలా?
లేదు, పాల్ ఎక్కడున్నాడు?
వాడు ఒక గంటలో వస్తానని వాళ్ళ ఫ్రెండింటికి వెళ్ళాడు.
నేను పిలిచానని చెప్పి వెంటనే రమ్మను.
సరే నాన్న.
ఏంటి నాన్న పిలిచారంట? పాల్, రేపు చర్చిలో నువ్వే వాక్యం చెప్పాలి. ఏంటి, నేనా? అవును, నీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు, నేను చెప్తాను. టాపిక్ ఏంటనేది ప్రార్థనలో ఉండి దేవుణ్ణి అడుగు, ఆయన నీకు బోధిస్తాడు. నాన్న, నేను చిన్న పిల్లోడిని, నాకేం తెలుసు? రే, ఎన్నో ప్రార్థనల తర్వాత ఒక ప్రవక్తగా నువ్వు పుట్టావు. నీ జీవిత లక్ష్యం కూడా ఇదే. నాన్న ప్లీజ్, మీ ఆలోచనలు నా మీద రుద్దకండి, నేను ఈ పని చేయలేను.
పాల్, నాన్నతో అలాగేనా మాట్లాడేది?
నాకేం తెలుసని అక్క, నేను ఇప్పుడిప్పుడే కదా నేర్చుకుంటున్నాను.
వాడు ఇంకా చిన్నపిల్లోడే కదా నాన్న, అప్పుడే స్టేజ్ వాక్యం అంటే వాడు భయపడడా?
అది కాదమ్మా, రేపు సండే, నేను వాక్యం మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. రేపు వాక్యం ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియట్లేదు.
నాన్న, మీరు సరే అంటే నేను చెప్తాను.
నువ్వా?
ఏ నాన్న, ఆడపిల్లలు వాక్యం చెప్పకూడదా?
లేదు తల్లి, అలా అని కాదు. బైబిల్లో దేవుని గురించి బోధించిన వారిలో ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
మరింకేంటి నాన్న, మీరేం టెన్షన్ పడకండి. రేపు ఆదివారం నేను వాక్యం బోధిస్తాను.